బనానా పౌడర్ కోసం తెచ్చిన పల్వరైజర్ మిషన్ ఈ విధంగా హ్యాండ్ ఇస్తారు అనుకోలేదు. హై గైస్, నిన్న మనం అయితే పల్వరైజర్ మిషన్ తెచ్చాం కదా, ఆ పల్వరైజర్ మిషన్ కి అయితే మమ్మల్ని పూజ చేయమన్నాను. మా అమ్మ అయితే నీట్ గా ఆ పల్వరైజర్ మిషన్ కి బొట్లు పెట్టి టెంకాయ కొట్టి కర్పూరం వెగిలిచ్చి నీట్ గా అయితే హారతి ఇచ్చేసింది. ఆ తర్వాత మనం ఎండబెట్టుకున్న బనానా అయితే వెయిట్ వేసుకున్నాను. దాని తర్వాత నేను మా తమ్ముడు కలుసుకున్న ఆ మిషన్ అయితే స్టార్ట్ చేసాము. ఆ తర్వాత ఎండబెట్టిన డ్రై బనానా ఎత్తుకుని ఆ మిషన్ లో వేసిన వెంటనే ఆ గిన్నెలో పడాల్సిన సగం పౌడర్ అయితే కింద పడిపోయింది. నేనైతే మిషన్ ఏదో ప్రాబ్లం అనుకున్నాను. ఆ తర్వాత రెహమాన్ గాడు వచ్చి ఆ మిషన్ మెడ చుట్టూ మూడు ముళ్ళేసి రెహమాన్ గాడు అన్న ఇప్పుడు కొట్టిన పౌడర్ బయటకు రాదని చెప్పాడు. వాడు మాటినేసి మళ్ళీ వేసాను కానీ అదే విధంగా ప్రాబ్లం వచ్చింది. దాని తర్వాత తెలిసింది ఏంటంటే ఆ గుడ్డ ప్రాబ్లం అంట. ఇంకా మరుసటి రోజు సరస్వతి స్టోర్స్ కి వెళ్ళి గాడి గుడ్డ అంటారంట దాన్ని, ఆ గుడ్డ తీసుకువెళ్ళి టైలర్ దగ్గర కానీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయించారు మనకి. ఇంకైతే భయంకరం కొట్టడం మొదలెట్టాను. అదే అబ్బా బనానా పౌడర్ అయితే కొట్టడం మొదలెట్టాను. ఫస్ట్ రౌండ్ వేసినప్పుడు ఈ విధంగా వచ్చింది పౌడర్. ఆ పౌడర్ తీసుకుని మళ్ళా సెకండ్ టైం వేసేసరికి ఇంకా స్మూత్ అయింది. కానీ నేను మా తమ్ముడు కలుసుకొని జల్లెళ్ళు అయితే నీట్ గా జల్లిచ్చేసాము. మొత్తానికి అయితే మాకు 19 కేజీల బనానా పౌడర్ అయితే వచ్చింది. ఈ బనానా పౌడర్ ఎలా ఆర్డర్ చేసుకోవాలో రేపు వీడియోలో చెప్తాను. అంతవరకు ఈ వీడియో.